అందరికీ శుభోదయం. మార్పు కోసం మనం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులందరికీ శుభాభివందనాలు. ఈరోజు నేను ఒక చిన్న విషయంతో మేము మాట్లాడడానికి వీడియో ముందుకు వచ్చాను. ఆ విషయం ఏంటంటే, మామూలుగా గ్రామాలలో ఉండే రైతులు ఈరోజు ఇబ్బంది పడేది వాటర్ గురించి. ఆ వాటర్ ఏమవుతుందంటే, ప్రస్తుతం పరిస్థితుల్లో గ్రౌండ్లో వాటర్ తగ్గిపోయి నీళ్లు సరిగా రావడం లేదు. అందుకే వాళ్ళు మామూలుగా గ్రామాలలో ఉండి ఆ టెంకాయలతో చూసేటోళ్ళు, ఆ జీవులి పుల్లలతో ఇట్లా చేసేటోళ్ళు వాళ్ళ తన దగ్గర సంప్రదిస్తుండ్రు. అయితే అది ఎంతవరకు కరెక్టో నాకు తెలియదు, కానీ దాన్ని సంప్రదించి చాలామంది లాస్ అవుతున్నారు. అది ఒక డూబు. వాళ్ళు వాళ్ళ పలుకుబడి గురించి డబ్బులు సంపాదించనీకే రైతులను మోసం చేస్తున్నారే తప్ప వాళ్ళు పెద్ద చేసేది ఏం లేదు. నిజంగా వాస్తవం ఇది, నమ్మండి. వాళ్ళ హస్తలాగం ఆ పుల్లలు పట్టుకొని చేతిలో తిప్పడం వల్ల ఆ పుల్ల ఎగరడం జరుగుతుంది. ఇట్లా ఒక నా దగ్గర ఇక్కడ పుల్ల లేదు, చూపిస్తుంటుంది ప్రాక్టికల్గా. టెంకాయ కూడా అంతే. టెంకాయని ఇక్కడ మొత్తం బొచ్చు తీసేసి టెంకాయ పెట్టిన తర్వాత ఆయన ఏళ్ళతో ఏం చేస్తాడంటే ఇట్లా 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 తిరుక్కుంటా అమ్మతం ఇట్లా అనేస్తాడు. ఇట్లా ఇట్లా అనేవరకల్లా అది ఎగురుతుంటుంది. ఏంటంటే వాళ్ళు అందులో పర్ఫెక్ట్ ప్రాక్టీస్ బాగా చేసి అందులో పర్ఫెక్ట్ అయినరు. అసలు యాక్చువల్గా గ్రౌండ్ వాటర్ ఎక్కడుంది ఏం కథ అని కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్ చూస్తే చెట్లున్న దగ్గర కొంచెం లోతట్టు పసిమున్న ప్రాంతాల్లో వాటర్ ఉంటాయని చెప్తారు. అది కాకుండా వీళ్ళు ఎన్నో తిరిగి దాన్ని ఎగిరేసేసి పుల్లల దింపి ఇంకేమో కట్టెలు దింపి ఇదంతా మోసం. రైతులకు నేను మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నా, అలాంటి వాళ్ళని సంప్రదించి మోసపోకండి. కామన్గా నీకు మీ చేలో బోర్ వేసుకుందామంటే ఎక్కడో ఒకటి ఐడెంటిఫై మీరే చేసుకోండి, వాళ్ళకి డబ్బులు లేకుండా చేసుకొని వేసుకోండి. వాళ్ళు ఇచ్చినవి కూడా అన్నీ సక్సెస్ కావాలని మాత్రం లేదు. దయచేసి నా యొక్క చిన్న సమాచారం మీకు మంచిగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you, ధన్యవాదాలు.